అపోస్తులుడైన పౌలు తెసలోని కైలుకు రాసిన రెండవ పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు సహోదరులారా ప్రభువు ఇప్పుడే వచ్చియున్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను మా యుద్ధ నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను ఎవరైనానూ చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియో బెదరకుండవలెననియో మన ప్రభువైన యేసుక్రీస్తు రాకుడను బట్టియో మనము ఆయన యుద్ధ కూడుకునుటను బట్టియూ మిమ్మును వేడుకునుచున్నాము మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానినంతటినీ ఎదిరించుచు దానికంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడునూ మిమ్మను మోసపరచని యుకుడి నేనింకనూ మీ యొద్ధ ఉన్నప్పుడు ఈ సంగతులను మీతో చెప్పినది మీకు జ్ఞాపకము లేదా కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలెనని వాని అడ్డగించునది ఏదో అది మీరెరుగుదురు ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియచేయుచున్నది చేయుచున్నది ఇది ఇదివరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును అప్పుడు ఆ విరోధి బయలుపరచబడును ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును నశించుచున్నవారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయేరు గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్ కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించియుండును ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతియందు అభిలాష గల వారందరూను శిక్షావిధి పొందుటికై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు తెశలోని కైలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులరా ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకునను గనుక మేము మిమ్మను బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము మీరిలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మను పిలిచను కాబట్టి సహోదరులరా నిలకడగా ఉండి మా నోటి మాట వలననైనను మా పత్రిక వలననైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందునూ మిమ్మను స్థిరపరచునుగాక ఇంతటితో అపోస్తులుడైన పౌలు తెశలోని రాసిన రెండవ పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు పూర్తి చేయబడినవి